మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ మీరు ఎన్నిసార్లు వెళ్ళారు? మీరు పోలీస్ స్టేషన్లో?
నేను తిరగని రోజు అంటూ లేదు సార్, వెళ్తున్నాను. ఆ పోలీస్ పేరేంటి?
పోలీస్ స్టేషన్ పేర్లు ఏమొద్దు, పోలీసు వాళ్ళ పేరు అస్సలు వద్దు. అంటే మీరు ఏ స్టేషన్కి వెళ్ళారో స్టేషన్ చెప్పండి.
Chandanagar police station sir.
Chandanagar police station చుట్టూ మీరు తిరుగుతూనే ఉన్నారు.
తిరుగుతూనే ఉన్నాను సార్, ఏ విధమైన న్యాయం జరగలేదు సార్.
వాళ్ళు మాత్రం వాడు వాడు పలుకుబడులు ఉపయోగించి ఎఫ్ఐఆర్ కాకుండా చూసుకుంటూ ఉన్నాడు.
ఉపయోగించి చూసుకుంటూ ఉన్నారు సార్.
ఓకే.
అయితే ఇంకా ఇట్లా కాదని చెప్పేసి నేను గ్రూప్లో, అంటే ఈయన కోర్టులో పనిచేశారు కాబట్టి గ్రూప్లో నేను మా భర్త గారు చనిపోయారు, నాకు కొంచెం న్యాయం చేయండి అని హైకోర్టు గ్రూప్ ఒకటి ఉంటుంది, ఆ గ్రూప్లో నేను పెట్టాను సార్. పెట్టగానే ఒక జడ్జి గారు, అంటే జడ్జి అవ్వలేదు, జడ్జి పోస్ట్లో ఉన్నారు, ఇంకా అంటే లిస్ట్లోకి జడ్జి ఎగ్జామ్ రాసి ఉన్నారు, సీనియర్ లాయర్ గారు అనమాట. ఆయన గారు ఫోన్ చేసి, అదేంటి పాస్టర్ కదా అమ్మా, నువ్వు ఏ వీడియో పంపించావు, న్యాయం చేయమని కూలోడు అంటున్నారు ఏంటి అంటే జరిగిందంతా చెప్పాను సార్ ఆ లాయర్ గారికి. ఆయన ఒక మొత్తం రిపోర్ట్ తయారు చేసి ఇది తీసుకెళ్ళి ప్రజాభవన్లో ఇచ్చిరమ్మా అన్నారు. ప్రజాభవన్లో ఇచ్చొచ్చాను సార్. ప్రజాభవన్ నుంచి నాకు న్యాయం ఏం జరగలేదు సార్. తర్వాత ఇంకోటి నాన్న కోర్టు హ్యూమన్ రైట్స్లో కూడా ఇచ్చాను సార్.
Human rights.
అక్కడ కూడా కేసు రానియకుండా లాయర్లు కూడా రెండు వైపులా, అంటే నా అన్ని తీసుకెళ్ళి వాళ్ళకి చెప్తున్నారు సార్. నేను పేర్లు చెప్పలేదు సార్, ఎందుకంటే నేను సేవ చేయాలి కాబట్టి పేర్లు చెప్పలేదు.
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఈ పాస్టర్ కుటుంబాన్ని నమ్మి 5000 మంది విశ్వాసులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా మీకు లాంటి పరిస్థితి వాళ్ళకి రాదని గ్యారంటీ లేదు.
వాళ్ళ 5000 మంది కూడా సార్, ఆ పాస్టర్ గారు లైవ్లో చెప్పారంట సార్.
కాబట్టి
ఏమని, వాళ్ళని మేము సేవకు రమ్మంటే రాలేదు, వాళ్ళు సేవకని వచ్చారు. మేము 23 సంవత్సరాలు నేను కిచెన్లో వంట చేస్తూ ఉన్నాను, మా భర్త గారు మీటింగుల్లో పరిచర్య చేస్తూ ఉన్నారు. చెప్పకూడదు కానీ వాష్రూములతో సహా కడిగారు పాస్టర్ అయ్యండి, ఎందుకంటే మీటింగులు, చర్చి మీటింగులు కాబట్టి.
మీ హస్బెండ్ గారు, మీ హస్బెండ్.
మా హస్బెండ్ గారు కుక్కలు ఉంటాయి సార్ వాళ్ళకి, 2 కుక్కలు, ఆ కుక్కలకి స్నానాలు, ఆ యూరిన్ అవన్నీ కూడా క్లీన్ చేసేవాళ్ళు సార్.
ఓకే.
ఎందుకు చర్చి నీట్గా ఉండాలి, దేవుడు అంటే అంత ప్రేమ మేను ఆయనకి, చచ్చిపోయిన నన్ను బ్రతికించాడు కదా అన్న ఆ ప్రేమతోటి అలా పరిచర్య చేశాడు సార్.
ఓకే.
ఆ అభిమానం కూడా ఆ 23 సంవత్సరాలు మేము సేవకు రమ్మంటే రాలేదు అన్న మాట అప్పుడు తెలియాలి కదా సార్. అప్పుడే అనొచ్చు కదా, ఏ బైబిల్ ట్రైనింగ్కో వెళ్ళండి మీరు, మరి సేవకి ఇక్కడ మా తరపున కాదు అని అప్పుడు పంపిలేదు సార్.
అవును. ఆ! హ్మ్. హ్మ్.
ఈవెన్ నా భర్త చనిపోయే రోజు కూడా వంట చేయించుకొని నేను అక్కడే ఉన్నాను సార్.
హ్మ్.
కానీ లైవ్లో చెప్తున్నారు, మేము సేవకు రమ్మంటే రాలేదు, వాళ్ళంతటికి వాళ్లే వచ్చారు, సేవకి రావడం దేవుడి చిత్తం కాదు, అందుకే చనిపోయాడు అని అంటూ ఆ సంఘస్థులందరికీ చెప్పి, సంఘస్థులు ఒక్కళ్ళు కూడా 5,000 మంది ఒక్కళ్ళు కూడా నన్ను వచ్చి ఒక్క విశ్వాసి కూడా వచ్చి నన్ను ఓదార్చలేదు సార్.
హ్మ్.
5,000 మంది ఒక సేవకుడు మాటకి అట్ట కట్టుబడి ఉన్నారు. అప్పటి వరకు కూడా జయచంద్ర సుధారాణి అంటే 5,000 మందికి మంచి సాక్ష్యం సార్.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని బట్టి పరిచర్య చేయడం అనేకులు నేర్చుకునేవాళ్ళు సార్. మాలో ఉన్న సమర్పణ చూసి వాళ్ళు కూడా పాస్టర్ అయ్యి ఉండి పాస్టర్ అయ్యి ఉండి వంట చేస్తుంది, మేము కూడా చెయ్యాలి అన్నట్టుగా విశ్వాసులు పరుగులెత్తుకుంటూ వచ్చి ఆ మీటింగుల్లో పరిచర్య చేయడం అలా చేసేవాళ్ళు సార్.
హ్మ్.
అలా అప్పటి వరకు అలా ఉన్నవాళ్ళు ఒక్క పాస్టర్ గారు ఇలా చెప్పగానే సార్ ఏమని, వాళ్ళు దేవుని చిత్తం కాదు, వాళ్ళు సేవకు రావడం అందుకే చనిపోయారు అని వాళ్ళకి చెప్పారని నాకు వేరే వాళ్ళు చెప్పారు సార్.
హ్మ్.
ఆ మాట చెప్పారని ఒక్కళ్ళు కూడా రాలేదు సార్. కనీసం ఫోన్ చేసి కూడా నన్ను పలకరియలేదు సార్. ఫోన్ చేసి పలకరియకుండా యేసుపాదం గారు వాళ్ళ కుటుంబం 2 సార్లు వచ్చారు సార్.
హ్మ్. హ్మ్.
2 సార్లు ఏమని వచ్చారంటే, కేసు కొట్టేసేయమ్మా నీకు న్యాయం చేస్తాము అన్నారు సార్.
ఎవరన్నారు ఈ మాట?
యేసుపాదం గారు, వాళ్ళ భార్య గారు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ ఇద్దరు కోడళ్ళు, జాషువా పాస్టర్ గారు, కాలే పాస్టర్ గారు, ఇంకా వాళ్ళ చర్చి సంఘ పెద్దలు మెయిన్ సార్.
హ్మ్.
ఏంటి పాస్టర్ని పెట్టడానికి వాక్యం చెప్తూ చనిపోయాడా అని అంటున్నారంట అని హేళన చేస్తున్నారు సార్.
హ్మ్.
అలా నా భర్త గారిని అలా చంపేశారు సార్. కేవలం వాళ్ళు అలా చంపారు. అంతేకాదు సార్, ఇది 2012 సంవత్సరం, 2012 సంవత్సరంలో మేము నిజాంపేట అనే ప్రాంతంలో సువార్త అంటే అదే ఒక ఇల్లు తీసుకొని ఇలాగే మీటింగ్ పెట్టాం సార్.
హ్మ్.
మీటింగ్ పెడితే అక్కడ ఒక వారం 10 మంది, ఇంకొక వారం 20 మంది, అలా 150 మంది వచ్చారు సార్.
హ్మ్.
అలా 6 నెలలు పెట్టాం. 6 నెలలు పెట్టి సరే ఒక మీటింగ్ పెట్టి బాగుంటది అని చెప్పి యేసుపాదం గారిని అందరినీ పిలిచాను సార్. ఆ మీటింగ్ పెట్టించి యేసుపాదం గారు అందరు పెడితే అది రూమ్లో కాబట్టి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఊరుకోలేదు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరుకోపోతే ఒక ఈఆర్ఓ ఉన్నారు సార్, ఆ చర్చికి వచ్చే చర్చి మెంబరే.
హ్మ్.
ఆయన ఏమన్నాడంటే ఇక్కడ ఒక 120 గజాలు స్థలం ఉంది, 120 కాదు 240 గజాలు స్థలం ఉంది, అది చర్చికి ఇస్తాను, చర్చి రన్ చేసుకోండి అని చెప్పారు సార్.
హ్మ్. హ్మ్.
చెప్పిన వెంటనే మాకు కూడా చెప్పలేదు సార్. మరి 6 నెలలు మేము అక్కడ రన్ చేస్తూనే ఉన్నాం సార్, వారం వారం. అప్పుడు చెప్పలేదు, మీకు కాదు మా కొడుకుది ఇది అని, అక్కడ సంఘం మా కొడుకుది అని చెప్పలేదు సార్.
హ్మ్. హ్మ్.
చెప్పకుండా ఎప్పుడైతే ఆ ఈఆర్ఓ చెప్పాడో ఆ చెప్పిన వెంటనే సార్ మాకు కూడా తెలియకుండా ఆ చర్చి స్థలము పెద్ద కొడుకు జాషువా గారి పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించేశారు సార్.
హ్మ్.
అప్పుడు కూడా ఎంత తగ్గింపు అంటే పాస్టర్ గారికి, చనిపోయిన పాస్టర్ గారికి నేను అక్కడికి ఇప్పుడు కన్నా బయటికి వెళ్ళిపోయి మన సొంతగా సేవ అంటే దేవుడు అంటే చాలా ప్రేమ సార్ మాకు, మేము అనుభవించాం కాబట్టి.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పటికన్నా బయటికి వెళ్ళి ఇక్కడ వద్దు, ఇప్పటికన్నా బయటికి వెళ్ళి సేవ చేద్దామంటే లేదమ్మా, ఒక నాయకుడు ఉండాలి, ఒక నాయకుడి కింద మనం సేవ చేయాలి అని చెప్పేసి అప్పటికి కూడా వాళ్ళని క్షమించారు సార్.
హ్మ్. ఇప్పుడు మీకింత జరిగిన తర్వాత క్రైస్తవంలో ఈ బెరాకా మినిస్ట్రీస్ కాకుండా ఇంకొన్ని మత పెద్దలు ఉన్నారు కదా! ఇప్పుడు వాళ్ళు మీరేమన్నా కాంటాక్ట్ అయ్యారా?
ఎవరిని అవ్వలేదు సార్. అంత ప్రేమించేవాళ్ళం సార్ యేసుపాదం గారు అంటే, అంత అభిమానించేవాళ్ళం అండి.
హ్మ్. సరే, ఇప్పుడు మీరు ఏమంటారు చెప్పండి? ఈ యేసుపాదం గాని, వాళ్ళ కొడుకులు గాని, వాళ్ళ మినిస్టర్స్‌లో ఉన్న వాళ్ళు గాని, మీరిప్పుడు ఏమంటారు?
ఇప్పుడు చనిపోయిన మనిషి మీద జాలి లేదు, ఆ కుటుంబం మీద. తన భార్యనైనా నేను ఎదవరాలయ్యాను సార్, చిన్న వయసులో ఎదవరాలయ్యాను, నన్ను కడుపులో పెట్టుకొని చూసుకోవాలి సార్.
జాలి లేదు. హ్మ్.
అలాంటి వాళ్ళు ఎలా అంటే చీడ పురుగును చూసినట్టు నన్ను చూస్తున్నారు సార్.
హ్మ్.
తర్వాత ఇక్కడ జాషువా పాస్టర్ గారు ఒక సంఘాన్ని తీసుకున్నారని చెప్పాను. ఇప్పుడేమంటున్నారు తెలుసా సార్, ఇక్కడ సిటీలోనే సేవ చేయకూడదు, ఊర్లో వెళ్ళి సేవ చేయాలి అని చెప్పి ఆయన వాళ్ళ ఒత్తిడి సార్.
హ్మ్.
సంఘంలో నాకు ఒత్తిడి, సంవత్సరం నుంచి నేను ఇక్కడ ఉండకూడదు అని ఏ సపోర్టు రానివ్వటం లేదు సార్.
హ్మ్.
ఎక్కడ నుంచి కూడా ఏ సపోర్ట్ అంటే ఎవ్వరూ నాతో మాట్లాడకూడదు, నేను నా కుటుంబం అన్నట్లుగా. నిజంగా ఇక్కడ అయ్యప్ప సొసైటీలో సేవ చేస్తున్నాం సార్ మేము.
హ్మ్.
అది చూశాక నా భర్త గారు చనిపోయినాక సంఘం అంతా డిస్టర్బ్ అయిపోయి వాళ్ళు చేస్తున్న ఒత్తిళ్ళని బట్టి, మరి వాళ్ళు వాళ్ళ మాటలు విన్నారో ఏం జరిగిందో తెలీదు, ఒత్తిళ్ళని బట్టి ఇప్పుడు 30 మంది వస్తున్నారు సార్. 30 మంది కూడా మా కోసం మేము యేసుపాదం గారి కోసం ప్రాణాలు కూడా ఇవ్వడానికి అంతగా, ఎందుకంటే కరోనా టైంలో వాళ్ళని ఆ ఫ్యామిలీ మొత్తానికి కరోనా వచ్చింది సార్. మొత్తానికి టోటల్గా ఫ్యామిలీ మొత్తానికి కరోనా వచ్చింది. కరోనా వస్తే నేను దగ్గరుండి వంట చేసి పెట్టాను సార్. దగ్గరుండి ప్రతి ఒక్కళ్ళకి, వాళ్ళ కొడుకులు ఇద్దరు, కోడళ్ళు ఇద్దరికి, కూతుళ్ళు ఇద్దరికి, వాళ్ళ ఓల్ మనమళ్ళు 9 మంది మనవాళ్ళు, వాళ్ళందరికీ కరోనా ఉంది వాళ్ళకి. అయినప్పటికీ నేను వాళ్ళందరికీ వంట చేసి పెట్టి మరలా నేను మా ఇంటికి, అంటే మార్నింగ్ 6 కల్లా వచ్చేదాన్ని, నైట్ 12కి వెళ్ళేదాన్ని సార్ ఇంటికి. అలా చేశాను సార్. ఆ కృతజ్ఞత కూడా లేదు. మా ప్రాణం పోయేటప్పుడు మరి మమ్మల్ని ఇలా వంట వండి, అంటే వడ్డిచ్చిన చేతుల్నే నరికేస్తారు అనడానికి అప్పుడు నాకు ఏమనిపించలేదు. కానీ నా భర్త గారు చనిపోయాక ఇవన్నీ బాధతో చెప్తున్నాను సార్. మరలా నేను ఏదో లబ్ధి పొందాలని నేను ఇక్కడ సేవ చేస్తున్నాను అని సంఘములో మొన్న మధ్య సార్ నా భర్త గారు చనిపోయారు. అప్పుడు సంఘస్థులు నాకు వండుకొచ్చారు సార్. అప్పటికి ఆయన చెప్పలేదు. అయితే ఆ సంఘస్థులు నాకు వండుకొచ్చారు, అందరూ ఫుడ్ వండుకొచ్చారు. 5 రోజులు వండుకొచ్చారు. ఆ అభిమానంతో సంఘస్థులకి నేను ఫోన్ చేసి, అంటే యేసుపాదం గారికి ఫోన్ చేశాను, ఎత్తలేదు సార్. ఎందుకు నేను అడిగాను కదా, ఎందుకు మేస్త్రిని పెట్టారు అని అడిగినందుకు, నా భర్త గారు పాస్టర్ కదా మేస్త్రిని ఎందుకు పెట్టారు అని అడిగినందుకు నేను ఫోన్ చేస్తే ఎత్తలేదు సార్. కేసు కొట్టేసుకోలేదు కాబట్టి నేను ఫోన్ చేస్తే ఎత్తలేదు సార్. వాళ్ళ మాట వింటలేదు కాబట్టి ఫోన్ చేస్తే ఎత్తలేదు. 3 రోజులు ఫోన్ చేశాను, ఎత్తలేదు సార్. తర్వాత ముందే పాస్టమ్మ గారికి చేశాను, పాస్టర్ గారి కంటే ముందు. వస్తానమ్మా అన్నారు పాస్టమ్మ గారు. వస్తానమ్మా నేను ఏ రోజు పెట్టుకుంటున్నావు అంటే ఇలా 22వ తారీఖు 10 గంటలకంటే, ఎక్కడ అంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఉంది అక్కడ పెట్టుకుంటున్నానంటే సరే వస్తానమ్మా నేను అన్నారు. పాస్టమ్మ గారు వస్తానన్నారు కాబట్టి నేను వాళ్ళ సంఘస్థులకి పాస్టమ్మ గారికి చేశాకే నేను చేశాను సార్. ఆ సంఘస్థులందరికీ చేసి రండి ఇలా పాస్టర్ ఆంటీ కూడా వస్తుంది రండి అని చెప్పి వాళ్ళందరికీ ఫోన్లు చేస్తే నేనేదో లబ్ధి పొందడానికి, ఆ సంఘం నుంచి లబ్ధి పొందడానికి ఆశించి, డబ్బులు ఆశించి మా సంఘస్థులందరికీ ఫోన్ చేసి ఇలా చేస్తుంది, ఇది ఎంత కరెక్టు అని చెప్పేసి వాయిస్ మెసేజ్ పెట్టి మీరు ఎలా వెళ్తారు అని పెట్టారు సార్. అది కూడా మీకు పంపిస్తాను. అలా నన్ను బెదిరిస్తున్నారు సార్. సంఘస్థులు ఎవరినీ కలవనీయటం లేదు.
నేను, నా పిల్లలు, సంఘము సార్, మా బంధువులు.
అసలు వాడు మిమ్మల్ని ఎందుకు ఈ హైదరాబాద్ నుంచి పంపించాలని చూస్తున్నాడు వాడు? కారణం ఏంటి?
ఆ మినిస్ట్రీ సంఘం ప్రశ్నించినందుకు సార్, కేసు కొట్టేసుకోనన్నానని
మీరు కేవలం ప్రశ్నించినందుకేనా? ఓకే, రైట్. అంటే ఏ కేసు? ఆ కేసు వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకోలేదు కదా?
నేను ఉమెన్ రైట్స్ నుంచి వేసాను కదా సార్.
హ్యూమన్ రైట్స్ వాళ్ళకి మీరు కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు తీసుకోలేదు సరిగా.
ఇచ్చారు సరే, తీసుకున్నారు సార్, తీసుకున్నారు.
వాళ్ళు తీసుకున్నారు, కంప్లైంట్ తీసుకున్నారు. ఓహో, మీరు కంప్లైంట్స్ ఇచ్చినందుకు, ప్రశ్నించినందుకు వాడు మీ మీద ఇది చేస్తున్నాడు. ఓకే, రైట్, అర్థమైంది.
ఇంకా అలా వీడియో చేసి సంఘస్థులందరికీ పంపించారు సార్, ఎవ్వరూ రాలేదు.
ఉమ్,
నేను అక్కడికే 400 మందికి అందరికీ భోజనాలు చేశాను, వస్తారనుకున్నాను సార్.
ఉమ్,
నాకు తెలియదు నైట్కు నైటు రేపు మీటింగ్ అనగా ఈ నైట్ 12ంటికి ఆ మీటింగ్ ఆ వీడియో అప్లోడ్ చేశారు సార్ అందరికీ.
ఉమ్,
ఇక నాకు తెలియదు కదా వస్తారు కదా అని నేను తెల్లారి భోజనాలు అన్నీ చేసుకున్నాను.
ఉమ్,
ఎవరు రావటం లేదు. ఏంటి ఏంటి సరే అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఒక 200 మెంబర్స్ వచ్చారు సార్. ఆ 200 మెంబర్స్ మా బంధువులు అందరూ.
ఉమ్, ఉమ్,
ఆ కార్యక్రమం అంతా అయిపోయింది, దేవుని కృపను బట్టి బాగానే జరిగింది. ఆ కార్యక్రమం అంతా అయిపోయింది.
ఉమ్,
అయిపోయినాక ఎందుకు రాలేదు అని మేము అనుకుంటుంటే అప్పుడు మాకు తెలిసిందేంటి అని అంటే మా పెద్ద బాబు చెప్పాడు, మమ్మీ ఇలా అంకులు వీడియో చేసి ఎవరు వెళ్ళొద్దు అని చెప్పేసి పెట్టాడంట మమ్మీ,
ఉమ్. అంటే చర్చికి వచ్చే వాళ్ళని కూడా, మీ చర్చికి వచ్చే వాళ్ళని కూడా రానివ్వట్లేదు.
రానివ్వద్దు, ఎవరు వెళ్ళొద్దు, ఆమెకి ఏ సపోర్టు చెయ్యొద్దు, అంటే మీరు వెళ్ళారంటే మీకు అంటే లబ్ధి పొందడానికి, లబ్ధి పొందడానికి ఇప్పుడు పిలుస్తుంది, సంవత్సరం నుంచి మమ్మల్ని పిలవలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను లబ్ధి పొందడానికి పిలవలేదు సార్, నాకు ఆ పాస్టర్ గారు అంటే గౌరవంతో పిలిచాను.
ఓకే.
నాకు ఆ 5 రోజులు ఫుడ్ వండుకొచ్చారు ఆ కృతజ్ఞతతో. అంటే బైబిల్లో ఒక మాట ఉంటుంది, గ్లాసుడు సన్నీళ్ళు ఇస్తే ప్రతిఫలం పోదు అన్నట్టుగా.
ఉమ్,
అయితే వాళ్ళు నాకు భోజనమే పెట్టారు సార్. ఆ కృతజ్ఞతతో నేను ఆ వారికి ఒక ఆ పూటన్న భోజనం పెడదాము అని చెప్పి పిలిచాను సార్.
ఉమ్, ఉమ్,
ఏ విధమైన నాకు లబ్ధి పొందాలని కానీ హృదయపూర్వకంగా లేదు సార్ నాకు.
ఉమ్,
కానీ యేసుపాదం గారు అలా చెప్పారు సార్. అలా చెప్పి సంఘస్థులనేంటి మా సంఘస్థులనేంటి మొత్తాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు సార్. అసలు మేస్త్రిని పెట్టడమే నా సేవకు దెబ్బతీసింది సార్.
ఉమ్,
నేను మేస్త్రిని ఒక పాస్టర్ని మేస్త్రిని పెట్టడమే నా సేవకు దెబ్బతీసింది.
ఉమ్,
రెండోది వీడియో అప్లోడ్ చేయడమే నా సేవకు దెబ్బతీసింది సార్.
ఉమ్.
హృదయపూర్వకంగా వాళ్ళు కావాలని చేశారు సార్ ఇది.
ఓకే.
దీనికి మీరు ఇప్పుడు పోలీసు వారి నుంచి నాకు న్యాయం రాలేదు సార్.
ఉమ్,
ఇప్పుడు మళ్ళా ఈ కోర్టు నుంచి నాకు ఏ విధం అంటే కోర్టులో లాయర్లకు పెట్టే అంత స్తోమత నాకు లేదు సార్.
ఉమ్,
లాయర్లకు నేను వేలు వేలు పెట్టే అంత స్తోమత నాకు లేదు.
ఇప్పుడు కూడా ఇది ఎందుకు చేస్తున్నానంటే ప్రజలకి యేసుపాదం గారు చెప్తున్న నీతి మాటలే తెలుస్తున్నాయి సార్.
హ్మ్.
నాకు వచ్చిన ఈ ఇబ్బందులు, వాళ్ళ నుంచి నాకు వచ్చిన ఇబ్బందులు ఎవ్వరికీ తెలియదు సార్.
ఆ!
సంఘంలో ఎవ్వరికీ తెలియదు. ఏ కాడికి మేము వెళ్తున్నాము, మమ్మల్ని రానియటం లేదు. వాళ్ళు వస్తున్నారు సార్, వచ్చారు 2 సార్లు, కానీ దేనికి వచ్చారు?
హ్మ్.
కేసు కొట్టేసుకోమని వచ్చారు సార్.
ఓకే. కేస్ కొట్టేసుకోమని గాని హ్మ్.
2 సార్లు కూడా కేసు కొట్టేసుకో, నీకు న్యాయం చేస్తాము అని వచ్చారు సార్.
ఓకే.
నేను అన్నాను, కేసు గురించి ఎత్తకండి, కేసు గురించి అస్సలు ఎత్తొద్దు, మీరు నా ఆత్మీయ తల్లిదండ్రులు, నేను మీ బిడ్డని, మీ దగ్గరకు వస్తానికి నేను రెడీగానే ఉన్నాను, కానీ మీరు కేసు ఎత్తుతుంటే నాకు హృదయ, ఆయన అంబులెన్స్లో తీసుకెళ్లకుండా ఆ GHMC ఆటోలో తీసుకెళ్ళడమే సార్.
హ్మ్. హ్మ్.
ముప్పావు గంట దాని కిందే ఉంచటం, తర్వాత ఈ హాస్పిటల్ ఆ GHMC ఆటోలో తిప్పటం ఏంటి సార్?
హ్మ్.
దగ్గర వాక్బుల్తో ఉన్న మల్టీ స్పెషల్ హాస్పిటల్కి తీసుకెళ్లకుండా అన్ని చుట్టుపక్కల అన్ని చోట్లకు తిప్పి చివరికి నా భర్త చావుకి కారణం ఈ యేసుపాదం గారు, వారి జాషువా గారు, కాలేబ్ గారు, తర్వాత ప్రభుదాస్ పాస్టర్ గారు, శ్యామ్ పాస్టర్ గారు, తర్వాత చారీ పాస్టర్ గారు సార్.
హ్మ్.
చారీ పాస్టర్ గారు నాకు ఏం చేశారంటే, పాస్టర్స్ గ్రూప్ ఉండే సార్, మాకు పాస్టర్స్ గ్రూప్, ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళలేదా అన్నారు కదా సార్, పాస్టర్స్ గ్రూప్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ పాస్టర్స్ గ్రూప్లో నా పేరు తీసేశారు సార్.
హ్మ్.
అంటే మా హస్బెండ్ పేరు, నా పేరు తీసేశారు. ఎందుకు? నేను మెయిన్ ప్రెసిడెంట్ ఉంటారు కదా, ఆ ప్రెసిడెంట్ గారిని అడిగాను, ఎందుకు తీసేశారు అంటే, మీ బ్రాంచి బెరాకా మినిస్ట్రీ బ్రాంచ్లో సేవ చేయుచున్న చారీ పాస్టర్ గారు మీ పేరు తీసేయమన్నారమ్మా.
హ్మ్.
అంటే మీరు ఎక్కడైనా ఈ మాట చెప్తారు కదా అంటే, నేను చెప్తానమ్మా, నాకు భయం ఏమి లేదు అని అన్నారు. అలా మిగతా సేవకుల్ని కలవడానికి కూడా లేకుండా అలా నా మీద అంటే లేనిపోయిన అబద్ధాలు చెప్తూ ఎవ్వరు కూడా నా దగ్గరికి రానీయకుండా చేస్తున్నారు సార్.
హ్మ్.
మిగతా పాస్టర్లకు కూడా సానుభూతి నా మీద, అంటే భర్త చనిపోయింది, సేవకురాలు, సపోర్ట్ చేద్దాము అని ఏ పాస్టర్ కన్నా అనిపించినా ఎలా అంటే మా మీద తిరగబడింది అన్నట్లుగా ప్రూవ్ చేస్తున్నారు సార్.
హ్మ్.
నేను అసలు తిరగబడలేదు సార్, అడిగాను సార్. మా బంధువులు ఉన్నారు, వాళ్ళ చర్చి మెంబర్లు ఉన్నారు, అందరు ఉన్నారు సార్. నేను అడిగాను అంతే, తిరగబడలేదు సార్. కానీ తిరగబడింది, పొగరబోద్ది, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, మీడియా దగ్గరికి వెళ్తావో లేకపోతే పేపర్ వాళ్ళ దగ్గరికి వెళ్తావో కోర్టుకి వెళ్తావో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని అంటే, న్యాయం కోసం ఆ మాట అన్నందుకు జరిగింది ఏంటి అని నేను న్యాయం కోసం వీళ్ళందరూ అది గ్రూప్లో పెడితే మా ఆ లాయర్ గారు జాలితో ఒక్క రూపాయి తీసుకోలేదు సార్.
హ్మ్.
నా మీద సానుభూతితో ఆ మేటర్ అంతా రాపిచ్చి అలా చేపిచ్చారు సార్. ప్రజాభవన్లో కానీ మళ్ళా కేసు అవ్వడానికి కానీ అలా చేపిచ్చారు. అది కూడా ఇప్పుడు బయటికి రానియకుండా దాదాపు ఒక 20 రోజుల నుంచి సార్ వాళ్ళ సంఘస్థుల్ని పంపిస్తున్నారు నాకు. ఏమని, నువ్వు కేసు కొట్టేసుకుంటే నీకు ఇల్లు కట్టిస్తాం, నువ్వు కేసు కొట్టేసుకుంటే నీ పిల్లలకి జాబులు ఇప్పిస్తాం, నువ్వు కేసు కొట్టేసుకుంటే నిన్ను పోషిస్తాం అన్నట్లుగా పంపిస్తున్నారు సార్. నాకు ఇల్లు కట్టియడం లేకపోతే నా పిల్లల్ని పోషేయడం ఇదంతా కాదు సార్. నా భర్త చనిపోయాడు, పాస్టర్ సార్, ఆయన పాస్టర్ని మేస్త్రి చేశారు కేవలం. దీనికి న్యాయం చేయండి సార్.
సరేనండి. ఇప్పుడు ఈ బెరాకా మినిస్ట్రీలో వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కానీ, వాడు యేసుపాదము, వాళ్ళ కొడుకు జాషువా, ఇంకొకటి ఎవడోడు వాళ్ళ ఇంకో కొడుకు వాడి పేరేంది, కాలేమో వాడు ఎవడో, వాళ్ళని నమ్మి ఒక 5,000 మంది చర్చికి వెళ్తున్నారు.
కాలేదు.
ఒకసారి ఈ వీడియో మీరందరూ కూడా ఇక్కడ గుండె మీద చేయి వేసుకొని ఆలోచించండి, ఎందుకు మీకు ఇటువంటి పరిస్థితి రాదా? ఇప్పుడు ఇంట్లో అన్ని పనులు చేయించుకొని, వంట వండించుకొని, బాత్రూమ్ కూడా క్లీన్ చేయించుకొని, ఇంట్లో కుక్కలు కూడా స్నానాలు చేయించి, ఇవన్నీ పనులు ఒక చాకరీలాగా చేయించుకొని, ఒకవేళ వాళ్ళకి ఏదైనా జరిగితే మళ్ళీ వాళ్ళ మీద తిరగబడ్డాము, వాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో ఉండకూడదు అని చెప్పేసి ఇలా చేయడం అని చెప్పేసి ఇలా చేస్తున్నాడు ఈ ఒక ఫ్యామిలీ మొత్తము. ఆ బెరాకా మినిస్టర్లకి చర్చికి వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మీరు ఎటువంటి వాడిని నమ్మారు, ఎటువంటి వాడిని నమ్మి మీరు చర్చికి వెళ్ళి వాడికి కానుకలు దశంభాగాలు ఇచ్చి వాడిని సంతలో బర్రెగొడ్లను పోషిస్తున్నట్టు పోషిస్తారు, అది మీరు తెలుసుకోండి. తర్వాత వచ్చేసి ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత సుధారాణి గారికి ఎవరైనా బెదిరింపు కాల్స్ వచ్చినా మీకు ఎమ్మట మాకు కలపండి, మీ దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం ఒకసారి ఇవ్వండి, అవి మొత్తం వెరిఫికేషన్ చేసి మాకు తెలిసిన ఎవరైనా అడ్వకేటర్లు ఉంటే వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు ఒకసారి చెక్ చేస్తారు మొత్తము. తర్వాత వచ్చేసి మీకు ఏదన్నా బెదిరింపులాగా వాళ్ళు ఏమన్నా కొట్టడానికి, గొడవ పడడానికి దాడి చేసినా మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. మా టీం వాళ్ళు ఆల్వేస్ ఇక్కడ హైదరాబాద్లో మేము స్ట్రాంగ్గానే ఉన్నాము. ఇక్కడ హైదరాబాద్లో మీకు ఒక 30-40 మంది గ్యాదర్ అయ్యే విధంగా మేము చూస్తాము. కాబట్టి ఈ బెరాకా మినిస్టర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ సుధారాణి ఒంటరి వాళ్ళని చెప్పి మీరు అనుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే మన హిందువులు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏ మతమైనా కానీ పక్కన పెట్టండి, ఒక ఆడ మనిషి మన దగ్గరకు వచ్చి తన సమస్య చెప్పుకున్నప్పుడు ఆ మతం సంగతి పక్కన పెట్టేసి మనం తోడుగా ఉందాం అంతే. ఇప్పుడు దేవుళ్ళు ఈ మతాలు ఒక నిమిషం పక్కన పెడదాం. ఇప్పుడు మన అమ్మ లాంటిదే కదా, మన ఇంట్లో ఉన్న ఒక ఆడపిల్లకే ఇలా జరిగితే మనం ఊరుకుంటామా? కాబట్టి మనం చేయవలసినంత వరకు ఏదో మనం చేద్దాము. ఇక్కడ పాస్టర్లు అంతా ఈ బెరాకా మినిస్ట్రీ పాస్టర్లు అంతా కూడా ఒక దొంగల ముఠ. వాళ్ళకు అవసరమైనప్పుడు వాడుకోవడము, అవసరమైన తర్వాత వాళ్ళని ఎంత చీడ పురుగులాగా హీనంగా చూసి పక్కన పడేయడం అనమాట.
ఇక్కడ ఈమెకు వచ్చిన పరిస్థితి ఖచ్చితంగా ఆ చర్చిలో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా, విశ్వాసులందరికీ కూడా ఏదో రోజు ఇటువంటి సమస్య ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు వీళ్ళని నమ్మి సుధారాణి గారు చెప్తున్నటువంటి మాటల్లో కేవలము నెగ్లిజెన్సీ వల్లనే ఇంత దారుణం అనేది జరిగింది. పక్కనే హాస్పిటల్స్ పెట్టుకొని ఆటోలో ఎక్కడికెక్కడికో తిప్పుతూ వాడు అక్కడ గాయం తగిలితే ఏమాత్రము జాలి కనికరం లేకుండా ఒరే బాబు ఇది ఎక్కడ నా మేడకు చుట్టుకుంటుంటారు అని చెప్పి భయ ఆందోళనలే ఈ పాస్టర్ల యొక్క దొంగల ముఠ మొత్తము ఇలాగే నెగ్లిజెన్సీ చేశారు అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఫస్ట్ ఎయిడ్ కూడా చేపిలేదు సార్.
కాబట్టి ఇది మీ చర్చిలో ఉన్న వాళ్ళు మీకు ఏదైనా జరిగినప్పుడు కూడా మీకు కూడా ఇటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి మీరు ఎటువంటి వాడిని నమ్మి చర్చికి వెళ్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకున్నారా?
ఇదే సార్, పాస్టర్లు అందరి పేర్లు రావాలి సార్.
మీకు ఏదైనా బెదిరింపులు వచ్చినా, ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీకు ఏం జరిగినా, మీకు ఎటువంటి అయినా కానీ మనకి ఇక్కడ ex christian టీం అనేది మీకు సపోర్ట్గా ఉంటారు. మాకు ఒక ప్లాట్ఫామ్ అనేది ఖచ్చితంగా ఇస్తాము. వాళ్ళ యొక్క గుట్టు రట్టు మొత్తము ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంకా ఎంతోమంది కొత్తగా వాడిని నమ్మి చర్చికి వెళ్తుంటారు, లేదా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇంకా మీలాగా బలంగా యేసుపాదంని వాళ్ళ కుటుంబాన్ని నమ్మి ఉంటారు కదా. సో వాళ్ళన్నా కానీ మేలుకోవాలి.
అవును సార్,
ఇప్పుడు జరిగింది ఎట్లాగో మనం తీసుకురాలేం కదా, కానీ జరగబోయేదాన్ని ఆపాలంటే వాళ్ళ యొక్క గుట్టు రట్టు ఖచ్చితంగా బయటికి తేవాలి.
అవును.
సో అదండి ఈ వీడియో. కాబట్టి సుధారాణి గారికి మా టీం మేము ఇప్పుడు కూడా ఆల్వేస్ సపోర్ట్గా ఉంటాము. ఓకే అమ్మా, నమస్తే.
ధన్యవాదాలు.